Veeramachaneni గారు, ఈ కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుంది కామన్ మ్యాన్కి?
ఫస్ట్ పాయింట్ అంటే శాస్త్రీయమైన అధ్యయనం లేకపోవటం. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే, మా ముఖర్జీ గారు అలోపతి డాక్టర్, ఆయన ఏమంటారంటే ప్రతిదీ ఆయన కోణంలో, అంటే హీజ్ గ్రేట్ లెజెండరీ డాక్టర్, నా మిత్రుడు కూడా బాగా. కానీ ఒక ప్రాబ్లం ఏంటంటే స్టడీ స్టడీ స్టడీ. ఏంటి స్టడీ? ఒక అతను ఉన్నాడు, ఇప్పుడు నేను రెండు వేల ఆల్మోస్ట్ ఎనిమిది సంవత్సరాల క్రితం మొదలుపెట్టాను. లక్షల మిలియన్ల మందిని యాభై కిలోలు వంద కిలోలు మంచినీళ్ళు తగ్గినట్టు తగ్గించాను. బిఎంఆర్ పడకుండా, ఈ పాయింట్ ఈ పాయింట్ స్ట్రెస్ గుర్తుపెట్టుకోండి, బిఎంఆర్ కట్ అవ్వకుండా, బిఎంఆర్ కట్అవుట్ ఏదైనా చేయొచ్చు. ఇందాక ముఖర్జీ గారు అన్నట్టు సైన్స్ పరంగా నేను విభేదించింది ఏంటంటే, ముఖర్జీ గారు అన్నట్టు తిండి తగ్గితే మీరు ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ ఆరు ఇడ్లీ తినేది రెండు ఇడ్లీ చేశారనుకోండి, ఆరు ఇడ్లీ, అది ఆ సిద్ధాంతం లాంగ్ రన్ కాదు కదా, very short term work out కాదు. అలా తగ్గరు ఎవరు. అలా తగ్గేటట్టయితే ఇడ్లీ చేసే వాళ్ళందరూ ఎప్పుడో ఒక పూట తినే వాళ్ళందరూ ఎప్పుడో తగ్గాలి. మీరు రెండు ఇడ్లీ నుంచి ఒక ఇడ్లీ పడినా మీరు తగ్గరు. ఎందుకు తగ్గరంటే, ఉదాహరణకు మీ బిఎంఆర్ బేసల్ మెటబాలిక్ రెండు వేల క్యాలరీస్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఫుడ్ తగ్గిద్దామని చెప్పని మీరు ఇవాళ పద్దెనిమిది వందల క్యాలరీస్ ఇచ్చారు అంటే రెండు వందల క్యాలరీ డెఫిసిట్ పెట్టారు. ఆ ఎక్స్టెంట్ మీరు బరువు తగ్గుతారని మీ ఉద్దేశం. కానీ శరీరం ఏం చేస్తుందంటే బేసల్ మెటబాలిక్ రేట్ కంటే మీరు ఎప్పుడైతే తగ్గుతారో అప్పుడు మీరు నీరసపడతారు. మిమ్మల్ని నీరసపరచడం అనేది దానికి ఇష్టం లేదు కాబట్టి, అంటే సిస్టమేటిక్గా కుదరదు కాబట్టి శరీరం ఏం చేస్తుందంటే మీ బిఎంఆర్ని అప్డేట్ చేస్తుంది. బిఎంఆర్ని అప్డేట్ చేసుకుని రెండు వేల నుంచి పద్దెనిమిది వందలు పడిపోతుంది. మీరు కొన్నాళ్ళు పోయినాక ఏమవుతారు, తక్కువ తిన్నా కానీ మీరు మళ్ళీ పెరగటం మొదలు పెడతారు.